విశాఖలోనే జగనన్న ప్రమాణ స్వీకారం ఝాన్సమ్మ గెలుపుతోనే శ్రీకారం అవును ఖచ్చితంగా ఇదొక శుభారంభం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికే ఘనారంభం వైఎస్ఆర్ జెండా గుండే జన్సమ్మ అమ్మ జగనన్న దండే కట్టిన సైన్యం నీవమ్మ ఉన్నత విద్యావంతురాలు ఉత్తమ పార్లమెంటేరియన్ అన్నింటికన్నా మించి విశాఖ ఆడపడుచు అయిన డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మిని విశాఖ ఎంపీగా గెలిపించి ఆ గెలుపు బావుట ఎగురుతుండగా విశాఖ ఈస్ట్ నుండి ఎంవివి సత్యనారాయణ గారు విశాఖ వెస్ట్ నుండి ఆడారి ఆనంద్ కుమార్ గారు విశాఖ నార్త్ నుంచి కెకె రాజు గారు విశాఖ సౌత్ నుంచి వాసుపల్లి గణేష్ గారు భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్ గారు శృంగవరపు కోట నుంచి కడుబండి శ్రీనివాసరావు గారు సైతం గెలిచి విజయ శంఖం పూర్తిస్తుండగా ఈ కలల తీరం నుంచి ఈ సుందర సాగర అలల తీరం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ జగనన్న ప్రమాణ స్వీకారం మారుమ్రోగే దృశ్యం ప్రతి ఒక్కరూ ఆశిస్తోన్న భవిష్యత్ కార్యాచరణం ఇదే ప్రమాణ స్వీకారం మరోసారి రిపీట్ అయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మరింత ముందుకు సాగడం ఖాయం ఇప్పటికే విశాఖను ప్రపంచ చిత్రపటంలో ఎంతో ప్రత్యేకంగా నిలపడం కోసం జగనన్న ప్రభుత్వం చేయని యత్నం లేదు అందుకే అంటోంది ఉద్యోగాల కోసం పరిపాలనా రాజధాని కోసం జగనన్నే కావాలి జాన్సమ్మే రావాలి అని పరిశ్రమలు పెట్టుబడులు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా జగనన్న విజన్ విశాఖ కార్యాచరణ అసమానమైనది విజన్ విశాఖలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని సాధించడమే ధ్యేయంగా మన విశాఖ ఆడపడుచు డాక్టర్ బుత్సాన్సీ నిశలుగా శ్రమించడానికి సదా సిద్ధమంటున్నారు మన మన ప్రాంతం బాగుండాలి భవిష్యత్తు బాగుండాలి ఇక్కడ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వామ్యంతో పాటు వాళ్ళు చేస్తున్న ఇండస్ట్రీస్ ఇప్పటికే దానికి కావలసిన ఇండస్ట్రీస్ కూడా పెట్టున్నాయి మధురవాడిలో ఐటీ సర్జ్ లాంటివి తీసుకొచ్చి మరి గ్లోబల్ ఇన్వెస్టర్స్ని వేరే తీసుకొచ్చి పెట్టడానికి కానీ అలాగే బీచ్ ఏరియాలో కూడా ఐటీ జోన్ తీసుకొచ్చి దాన్ని కూడా ఈరోజు దాని ద్వారా ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఈరోజు ఆ సద్దుల వలన ఇక్కడ చాలామంది ఈ రోజు ఉపాధి అవకాశాలు మన పిల్లలు ఈ ప్రాంతంలోనే ఈరోజు సర్వీస్ చేయడానికి అవకాశాలు కల్పించే విధానం కానీ ఇంతకీ ఏమిటి విజన్ విశాఖ అంటే విశాఖ నగరం విస్తరణ కనెక్టివిటీ ఇతర మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం ద్వారా ఈ నగరాన్ని విశ్వ నగరంగా తీర్చిదిద్దాలన్నది జగనన్న అన్న దృఢ సంకల్పం ముంబై చెన్నై హైదరాబాద్ బెంగళూరు తరహాలు ఒక మహానగరాన్ని తయారు చేయడం తద్వారా పెట్టుబడులను ఆకర్షించడం విజన్ విశాఖ ప్రధాన ఉద్దేశం విశాఖ మన రాజధాని ఉద్యోగ అవకాశాలను కల్పించే వరప్రదాయిని ఆంధ్రుల సాంస్కృతిక వారసత్వాన్ని చాటే విశ్వ కళానగరం అని సగర్వంగా చెప్పుకునేలా తీర్చిదిద్దడమే విజన్ విశాఖ ముఖ్య లక్ష్యం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో విశాఖ సమగ్రాభివృద్ధికి అత్యధికంగా నిధులు వ్యయం చేయనుంది మన జగనన్న ప్రభుత్వం చేయలేనివి కాకుండా వాస్తవికంగా సాధ్యమయ్యే అంశాలని ఈ విజన్ డాక్యుమెంట్లో పొందుపరచడం జరిగింది కనెక్టివిటీలో భాగంగా ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఎనభై రెండు కోట్లతో పన్నెండు ఫ్లైఓవర్ల నిర్మాణం ఆరు లైన్ల బీచ్ కారిడార్ ప్రాజెక్టు సబ్బవరం నుండి శీలానగర్ వరకు ఆరు లైన్ల రహదారి శీలానగర్ నుండి పోర్టు వరకు రోడ్డు నిర్మాణం మరో పంతొమ్మిది వందల ఆరు పాయింట్ ఐదు కోట్లతో నగరంలో వివిధ రోడ్ల నిర్మాణం విశాఖ అభివృద్ధికి మరింత ఊతమివ్వనుంది పద్నాలుగు వేల మూడు వందల తొమ్మిది కోట్లతో విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు அந்தர் விமானம்மிகாபிவ்ல ரெண்டு வேல ஆறு வந்த முப்பை மூடு பாடு கோட் கனமாம் வம்எஸ்எம்இ பார்க் ஏற்பட்டு மருகுநீரு சுதி பிளண்ட்டு கோடூரு வார்க்கு வகைரா விசாக்கீலம் పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల పారిశ్రామిక పెట్టుబడుల్లో భాగంగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు టీవీఎస్ లాజిస్టిక్స్ జేఎస్డబ్ల్యూ పారిశ్రామిక పార్కు తదితరాల కృషి కోసం తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లతో విశాఖలో ఇరవై నాలుగు గంటలు మంచినీటి సరఫరా పథకం ఒక వెయ్యి ఏడు వందల మూడు కోట్లతో నగరంలో మురుగునీటి వ్యవస్థ ఏర్పాటు వంటి వాటితో విశాఖ మౌలిక వసతుల సదుపాయం మరింత విస్తరించనుంది నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు కోట్లతో ఎకో వైజాగ్ పేరుతో ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ల నిర్మాణం వనాల నిర్మాణం పదహారు కోట్లతో బీచ్ క్లీనింగ్ కార్యక్రమం వీటితో పాటు నాలుగు వేల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్లతో జగనన్న కాలనీ నిర్మాణం ఒక ఒకవేళ రెండు వందల యాభై కోట్లతో మాల్స్ గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్ల ఏర్పాటు ఇలా చెప్పుకుంటూ పోతే విశాఖ విశాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఎన్నెన్నో చర్యలు విశాఖను వివిధ రకాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ప్రణాళికా రచన జరుగుతోంది ఇదంతా సజావుగా జరగాలంటే విశాఖ వాసి చేయి చేయి కలపాలి వైజాగ్ అద్భుత ప్రగతికి ప్రతి ఒక్కరూ కట్టుబడాలి మన విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సమ్మనే ఎంపీగా గెలిపించుకోవాలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగనన్నే కావాలి విశాఖ ప్రజల బాగోగుల కోసం భావితరాల ఉజ్వల భవిష్యత్ కోసం ఝాన్సమ్మే ఎంపీగా రావాలి అన్నమాట ఎందుకొచ్చింది ఝాన్సమ్మకు ఉన్న అర్హతలేంటని చూస్తే మన ప్రాంత అవసరాలు తెలిసిన వ్యక్తి మన ఆలోచనలతో సారూప్యత ఉన్న మన విశాఖ ఆడపడుచు శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి మన తరపున విశాఖ గళాన్ని వినిపించే సమర్థత సంకల్పం విశాఖపై మమకారం మెండుగా ఉన్న ప్రజా నాయకురాలామే బొబ్బిలి విజయనగరం ఎంపీగా రెండు సార్లు ఎంపికై పనిచేసినప్పుడే విశాఖకు సంబంధించి ముప్పై అంశాలపై ఆమె పార్లమెంటులో మాట్లాడారు బిహెచ్పివి హిందుస్థాన్ షిప్ యార్డ్ విశాఖ ఎయిర్పోర్ట్ నిర్వహణ మత్స్యకారులకు గుర్తింపు కార్డులు విశాఖకు ఐఐఎం విశాఖ రైల్వే ఆధునీకరణ వంటి ఎన్నో అంశాల్లో విశాఖకు మంచి జరిగే వరకు ఆమె పట్టు విడవకుండా కృషి చేశారు పుట్టిన ఊరిపై ఆమెకున్న ప్రేమతోనే నాడు పార్లమెంటులో విశాఖ వాణిని బలంగా వినిపించారు ఇప్పుడు విశాఖ ఎంపీగా ఆమె ఎన్నికైతే ఎంతో మేలు చేయగలరు హెరిటేజ్ మన కల్చర్ని భావితరాలకు అందించడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా మన గొప్పతనాన్ని ఇక్కడ పెద్దల్ని అందరినీ తెలపడానికి ఒక అవకాశం కుదురుతుంది ఇప్పటికే వాటికి కావలసిన వాటి అన్నిటిని కూడా డెవలప్ చేసుకుని వెళ్తున్నారు అటు బీచ్ అన్నీ కూడా సుందరీకరణ చేస్తూ పది బీచ్లని ఈరోజు స్పాట్లుగా పెట్టి ఏర్పాటు చేసి తీసుకుని వెళ్ళటం విశాఖపట్నాన్ని అనేకమైన సుందర నగరంగా అనేక స్పాట్లు ఏర్పాటు చేసి పెట్టడం పోర్ట్ నుంచి అవసరమైన ఏవైతే ఉన్నాయో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు దాన్ని కూడా ఈరోజు గ్లోబల్ ఇన్వెస్టర్స్ రావాలంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలి దాని శరవేగంతో పనులు కూడా జరుగుతున్నాయి దానికొచ్చి ఈరోజు మెట్రో రైల్వే లైన్ రైల్వే లైన్తో పాటు మెట్రో ట్రైన్స్ కూడా ఈరోజు వాటివి అటువంటి వాటిని కూడా రూపొందించడం ఇవి కదా మనకు కావాల్సినవి మన మత్స్యకారులు ఉన్నారు తీర ప్రాంతంలో వాళ్ళకి పోర్టులు ఏర్పాటు చేయటం జట్టీస్ ఏర్పాటు చేయటం మరి అటువంటి వాటితో వారికి మంచి ఉపాధి అవకాశాలు కల్పించడం సేఫ్టీ సెక్యూరిటీ మేనర్ వాళ్ళని పరిరక్షించుకోవటం డాక్టర్ బుత్స ఝాన్సీ లక్ష్మి లేంటని చూస్తే రెండు వేల పదమూడులో సంసద్ రత్న అవార్డును సాధించి ప్రజా సమస్యల పరిష్కారంలో తన కమిట్మెంట్ ను చాటి చెప్పారు శ్రీమతి బొత్స ఝాన్సీ పార్లమెంటులో ఎంతటి ప్రాధాన్యతాపరమైన అంశమైనా ఆమె స్పందన తప్పనిసరిగా ఉండేది ప్రజాసేవ కుటుంబ బాధ్యత ఉన్నప్పటికీ ఆమె పుస్తకం వీడలేదు ఉన్నత చదువులపై ఆసక్తితో ఆమె నేటికీ తన విద్యాభ్యాసం కొనసాగిస్తూనే ఉన్నారు ఇప్పటికీ ఫిలాసఫీ లాలో రెండు పీహెచ్డీలు చేసిన ఆమె పొలిటికల్ సైన్స్ లో మరో పీహెచ్డీ చేస్తున్నారు ఆపద అంటూ ఏ ఒక్కరూ తలుపు తట్టినా ఆ కష్టం తీరే వరకు అండగా నిలవడం ఆమె వ్యక్తిత్వం రెండు వేల పద్నాలుగు తర్వాత రాజకీయాల్లో లేకపోయినా ఆమె ప్రజలకు ఎప్పుడూ దూరం కాలేదు సామాన్యులైనా సంపన్నులైనా కష్టం వస్తే చాలు ఆమెకు చెప్పే అవకాశం ఎప్పుడూ ఉంటుంది ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించే వరకు కృషి చేసే ప్రజా నాయకురాలు మన ఝాన్సీ విశాఖకు అన్ని విధాలా మంచి చేయగలిగిన సమర్థత చిత్తశుద్దిగల శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించారు జగనన్న ఆశయాలకు అనుగుణంగా డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ లోక్సభ బరిలో దిగి మీ మద్దతు ఆశిస్తున్నారు విశాఖ విస్తృతాభివృద్ధే లక్ష్యంగా కృషి చేస్తున్న బొత్స ఝాన్సీకి మీ ఓటు విశాఖ అభివృద్ధికే తోడ్పాటు పార్లమెంట్లోని ఏదైనా మాట్లాడేమో ఈ సమస్య ఉందంటే మన వంతు ఒక మనిషి మనం అంటూ వెళ్ళారు కదా అక్కడికి అక్కడికి వెళ్తేనే వాళ్ళు మాట్లాడికి అవుతుంది ఆ రోజు కూడా ఎందుకు వచ్చింది స్థానికంగా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇక్కడ పెరిగాయి కాబట్టి ఇక్కడ చదువుకున్నాను ఇక్కడ ప్రాంతంతో కష్టాలు ఏంటో ఇక్కడ పడుతున్నా ఇబ్బందులు ఏంటో మరి అవన్నీ తెలుసు కాబట్టి నేను బొబ్బిలి ఎంపీ ఉన్నా విజయనగర ఎంపీ ఉన్నా విశాఖపట్నం గురించి అనేక అంశాలు ఆ రోజు లేవనెత్తి ఈ ప్రాంతానికి కావాల్సిన వాడికి నా వరకు నేను సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ ప్రాంతానికి సేవ చేయాలని వచ్చారు డైరెక్ట్ డైరెక్ట్గా సేవ చేసే అవకాశాన్ని నాకు కల్పించారు మీ అందరు ఆశీస్సులు ఇస్తే మీ అందరి తాలూకా ఆశీస్సులు మరి ఏ విధంగా రేపు ఓటు రూపాలో నాకు అవకాశం కల్పిస్తే తప్పకుండా నేను పార్లమెంట్లో కానీ కలిగి ఈ ప్రాంతానికి విశాఖపట్నంకే ఈరోజు రూపురేఖలు మాత్రానికి మరి అనేక ఫండ్స్ చూడడానికి అవకాశం ఉంటుంది ఎంపీ అయితే జాన్సీ ఎంపీ కాదు ఇక్కడ నుండి నా అన్నదమ్ములు తమ్ముళ్ళు అక్క చెల్లు ఎంపీలు కానీ మీరు భావించవచ్చు ఎందుకంటే ఏది ఉన్నదన్నా పది మందికి ఉపయోగపడే పది మందికి కావాలనుకున్న ఏ కార్యక్రమం మీరు నన్ను అడగకుండా మీరే హామీ ఇచ్చి ఇది నేను హామీ ఇచ్చాన మనం చెయ్యి అని చెప్పే హక్కు మీకుంది యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కేంద్రంగా ఐటీ హబ్గా పారిశ్రామిక కేంద్రంగా ఉన్న ఈ నగరం సర్వతో ముఖాభివృద్ధి సాధించాలంటే విశాఖ ఎంపీ స్థానం అత్యంత కీలకం జాతీయ స్థాయిలో ఎన్నో అంశాలపై పోరాడి పనులు సాధించాల్సిన బాధ్యత ఎక్కువగా ఉంటుంది విశాఖపట్నం వైపు దేశమంతా చూసే విధంగా తీర్చిదిద్దాలంటే అందుకు తగిన కార్యసాధకులు కావాలి అన్నింటికన్నా ముఖ్యంగా విశాఖ అంటే ఏంటి అన్న అవగాహన సైతం కలిగి ఉండాలి విశాఖ ఆడబిడ్డ డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి కన్నా మించిన విశాఖ శ్రేయోభిలాషి ఎవరుంటారు సోదరి సోదరీ మనులారా విశాఖ వాసులారా ఝాన్సమ్మను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపితే మీ బీసీ బిడ్డగా

మీ ఓటు ఒక మతనానికి వెయ్యండి మీ ఓటు మీ ఇంటింటి సంక్షేమానికి వెయ్యండి మీ ఓటు విశాఖ విస్తారమైన అభివృద్ధికి వెయ్యండి ఓట్ ఫర్ ఫ్యాన్ ఓట్ ఫర్ ఎక్స్పీరియన్స్